Medak district Veldurthi మండలంలోని వెల్దుర్తి టౌన్లో prajapalana కార్యక్రమము ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తాను మేనిఫెస్టోలో ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీలలో ఒక గ్యారంటీ పథకాన్ని, ఉచిత బస్సు ప్రయాణాన్ని 48 గంటల్లోనే ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే ఇంకా మిగతా 5 గ్యారంటీలను కూడా prajapalana కార్యక్రమంలో ప్రతి గ్రామంలో prajapalana కార్యక్రమం ప్రవేశపెట్టి ప్రతి గ్రామంలో ప్రతి కుటుంబానికి కూడా ఆ 5 గ్యారంటీలు అందే విధంగా దరఖాస్తు ఫారంలో దరఖాస్తులు మనకు ఏ గ్యారంటీ అర్హులు అవుతారో వారికి అవి అందే విధంగా prajapalana కార్యక్రమంలో ఈ 5 గ్యారంటీలను కూడా ప్రతి కుటుంబానికి అందే విధంగా congress ప్రభుత్వం వాటిని అందరికీ కూడా అర్హులైన అందరికీ కూడా అందే విధంగా ఈ 5 గ్యారంటీలు ప్రతి కుటుంబానికి కూడా ఆఖరి కుటుంబం వరకు కూడా అందే విధంగా చూస్తుంది. అదేవిధంగా congress గవర్నమెంట్లో అన్నీ కూడా మనకు పేదలను నిర్మూలించే విధంగా, పేద కుటుంబాలను ఆదుకునే విధంగా ఈ congress ప్రభుత్వం అండగా ఉంటుందని తెలియజేస్తుంది.
prajapalana కార్యక్రమంలో భాగంగా వెల్దుర్తి గ్రామ పంచాయతీ పరిధిలో జరుగుతున్నటువంటి prajapalana దరఖాస్తు స్వీకరణ కార్యక్రమం రావడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనము ఈ నెల 6వ తారీఖు వరకు కూడా దరఖాస్తు తీసుకోవడం జరుగుతుంది. ప్రతి గ్రామంలో కూడా తెల్ల రేషన్ కార్డు ఉండి ఆధార్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా మనకు 5 గ్యారెంటీలకు సంబంధించినటువంటి దరఖాస్తు ఫారం ఏదైతే మనం సప్లై చేశామో దానినే సమర్పించవలసి ఉంటుంది. కేవలం ఆధార్ కార్డు ఒకటి, రేషన్ కార్డు కాపీ ఒకటి పెడితే సరిపోతుంది. ఇది 6వ తారీఖు వరకు కూడా తీసుకుంటాం కాబట్టి అందరూ కూడా గ్రామస్తులందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కలెక్టర్ గారు ఆదేశించారు. సో తప్పనిసరిగా అర్హులైన వాళ్ళందరూ కూడా ఈ యొక్క 6 రోజులు అంటే 6వ తారీఖు వరకు తప్పనిసరిగా వారికి సంబంధించినటువంటి కోరికలను దానిలో పొందుపరిచి సమర్పించి రసీదు తీసుకోవాల్సింది కోరుతున్నాము. రసీదు కూడా భద్రపరచవచ్చు. ఇవి కాకుండా ఇతర సమస్యలు ఉన్నా కూడా మామూలు ఫారం మీద దరఖాస్తు చేస్తే కూడా వాళ్ళు కూడా రసీదు ఇచ్చి అవన్నీ తీసుకోవడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.